వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రశాంత్ రియల్ ఎస్టేట్లో చాలా మంది ఈ ఫోర్త్ సిటీ ఫోర్త్ సిటీ ఫోర్త్ సిటీ అంటే ఏంటి అని చాలామంది అయితే డౌట్ పడుతున్నారు ఇంతకీ అసలు ఫోర్త్ సిటీ అంటే ఏంటి అది ఎలా ఉండబోతుంది అక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి అక్కడ ఏం రాబోతున్నాయి సో పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం దీని గురించి అయితే వివరించడానికి మనతో పాటు రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ వెంకటేశ్వర్లు గారు ఉన్నారు నమస్తే అండి సార్ అసలు ఫోర్త్ సిటీ అంటే ఏంటి చాలా మందికి ఇది ఒక డౌట్గా మారిపోయింది అదేవిధంగా ఫోర్త్ సిటీలో చాలా రాబోతున్నాయి అని అయితే విన్నాం అంటే మనము చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద హోటల్స్ కాలేజెస్ యూనివర్సిటీస్ అండ్ మనకి ఫార్మా కంపెనీస్ అని చెప్పేసి ఇలా చాలా అనుకుంటూ ఉన్నాము అదేవిధంగా అక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి గా ఎలా ఉండబోతుంది ఒకవేళ వేరే వాళ్ళు తీసుకుందాం అనుకున్నా కానీ సో ఇలా ఉండబోతుంది యాక్చువల్గా ఫోర్త్ సిటీ అనేది ఇప్పుడు మనము ఫోర్త్ సిటీ అయినా కన్నా మరో హైదరాబాద్ అంటుల్లో చాలా సోటబుల్ అనిపిస్తుంది ఎందుకంటే ఆ విధంగా కూడా ఏంటంటే గవర్నమెంట్ చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్న ప్రాజెక్ట్ ఇది కారణాలు ఎన్నో ఎన్నో కారణాలు ఉన్నాయి యాక్చువల్ కారణాలు ఏంటంటే రెవెన్యూ జనరేషన్ అనేది గవర్నమెంట్కి కావాలి రెవెన్యూ జనరేషన్ ఎప్పుడు వస్తుంది యాక్చువల్గా ఇండస్ట్రీ ఎందుకంటే ఫ్యూ ఫోర్త్ సిటీ అసలు ఎందుకు అనేది కూడా నేను ఒక రీజన్ కూడా చెప్తున్నాను ఒకటేంటంటే మెయిన్ ఏంటంటే రెవెన్యూ జనరేషన్ రావాలి రెవెన్యూ జనరేషన్స్ కంపెనీస్ ఎస్టాబ్లిష్ చేస్తూ ఎంప్లాయిమెంట్ జనరేషన్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వలన వాళ్ళ వల్ల ట్యాక్సెస్ పరంగా కానీ కంపెనీ ట్యాక్స్ రెవెన్యూ వస్తూ ఉంటుంది కాబట్టి ఏంటంటే ఆటోమేటిక్గా మీకు గ్రోత్ అనేది కనబడింది యాక్చువల్గా దానికి కాకపోతే ఏంటంటే ఇనిషియల్గా మాత్రం ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టాలి దానికోసం ఏంటంటే ఫోర్త్ సిటీ అనేది ఎస్టాబ్లిష్ చేశారు ఈ ఫోర్త్ సిటీని ఇప్పుడు రీసెంట్గా కూడా ఏంటంటే ఎఫ్సిడి అని అంటే ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ ఒక సపరేట్ అథారిటీ పెట్టేసేసి దానికి అనుగుణంగా అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధిని చాలా వడివడిగా రన్ చేసే విధంగా దీని స్టెప్స్ తీసుకుంటున్నారు రీసెంట్గా ఒక జివో సిక్స్టీ ఎయిట్ నైన్ జివో నెంబర్ సిక్స్టీ నైన్ ట్వెల్త్ మార్చ్లో కూడా రిలీజ్ చేయడం జరిగింది దీనికి ఎఫ్సిడి అని పేరు పెట్టేసి సపరేట్ అథారిటీ ఈ అథారిటీలో చైర్మన్ ఎవరో కాదు మన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారేమో వై వైస్ చైర్మన్ కూడా ఏంటంటే ఐటీ మినిస్టర్ మన శ్రీధర్ బాబు గారు ఆ తర్వాత మన చీఫ్ సెక్రటరీ ఒక వన్ ఆఫ్ ది మెంబరు రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కలెక్టర్ వన్ ఆఫ్ ది మెంబరు ఇట్లా నైన్ మెంబర్స్తో ఒక కమిటీని కూడా వాళ్ళ కమిటీ కూడా ఏంటంటే టోటల్ నైన్ మెంబర్స్లో కూడా హైయెస్ట్ ఫారెస్ట్కి సంబంధించినవి రెవెన్యూ సంబంధించినవి సంబంధించినవి సంబంధించిన సంబంధించిన అందరికీ హెచ్ఎండిఏ సంబంధించిన కమిషనర్ కానీ అట్లనే డిటీసీకి సంబంధించిన మెంబర్స్ అందరిని పెట్టేసి ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏ మెంబర్స్ని పెట్టేసి ఎందుకు ఇచ్చారు అనేది ఒక మన ఇది ఎందుకు చెప్తున్న మనకు అవగాహన అనేది ఉండాలి అంటే చాలా వరకు రియల్ ఎస్టేట్లో ఏంటంటే ఇప్పుడు మూడు సిటీస్ అనేది మన హైదరాబాద్ కానీ సికింద్రాబాద్ కానీ సైబరాబాద్ కానీ ఏంటంటే ఒక విధంగా అఫోర్డబిలిటీ అనేది కామన్ పర్సన్స్కి లేదు కానీ ఈ ప్రాంతంలో కొత్తగా తీసుకురావడం వల్ల అఫోర్డబిలిటీ దృష్ట్యా ఒక ట్రాఫిక్ అక్కడ సాచురేషన్కి వచ్చిన దృష్ట్యా డ్రైనేజ్ కానీ మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా వరకు శాచ్యురేషన్ వచ్చింది మూడు సిటీస్లో ఇది సపరేట్ సిటీగా జరుగుతుంది అక్కడే ఎందుకు వచ్చింది కూడా ఒక కారణం ఉంది ఇక్కడే రావడానికి కూడా కారణం ఏంటంటే గవర్నమెంట్ ల్యాండ్స్ అనేది చాలా ఎక్కువ ఉన్నాయి అక్కడ మీరు చూస్తే టీజీఐఏసీ కింద మోర్ దాన్ ఫిఫ్టీన్ థౌసండ్ ఏకర్స్ ఆఫ్ ది ల్యాండ్ ఉంది ఆల్రెడీ ప్రీవియస్ గవర్నమెంట్ ఒక ఫోర్ ఫిఫ్ ఫోర్టీ ఫిఫ్టీన్ థౌసండ్ వాళ్ళు కూడా వారి ల్యాండ్ ఎక్వైరీ చేశారు అందువల్ల ఇప్పుడు ఇక్కడ ఫ్యూచర్ సిటీ కూడా ఏంటంటే థర్టీ థౌజండ్ ఏకర్స్ ఆఫ్ ది ల్యాండ్లో కోర్ ఏరియా అది డెవలప్ చేయబోతున్నారు ఇందుట్లో కూడా ఏంటంటే ఎఫ్సిడిఏలో కూడా ఏంటంటే సెవెన్ మండలాలు మండల మండలాలు ఉండబోతున్నాయి సెవెన్ మండలాల్లో ఫిఫ్టీ సిక్స్ రెవెన్యూ గ్రామాలు ఉండబోతుంది అనమాట నేను కూడా ఆ ప్రాంతాన్ని బాగా విజిట్ చేశాను రెండు మూడు సార్లు కూడా విజిట్ చేశాను ఏంటంటే ఇది ఇప్పుడు అభివృద్ధి స్టార్టింగ్ అనమాట అది యాక్చువల్లీగా దానికి ఇప్పుడు ఒక సిటీని డెవలప్ చేయాలి అని ఒక ప్లాండ్ సిటీగా ఏంటంటే మన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు సౌత్ కొరియా ఒకసారి వెళ్ళినప్పుడు ఇంచియానా అనే ఒక సిటీని చూడటం జరిగింది దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ సిటీని డెవలప్ చేయాలి ఇప్పుడు మన ఆల్రెడీ గుజరాత్లో గిఫ్ట్ సిటీ అని అట్లనే ఢిల్లీ దగ్గర ఇంకో సిటీ అని ఇట్లాగా డిఫరెంట్ సిటీ స్మార్ట్ సిటీకి అట్లనే నయా రాయ్పూర్ చండీగఢ్లో ప్లాండ్ సిటీ వీటన్నిటికన్నా ఒక డిఫరెంట్గా ఒక ఇండియా కూడా ఒక డిఫరెంట్ బ్రాండ్ తీసుకురావాలని తన పేరు కూడా ఇందులో ఆటోమేటిక్గా వస్తుంది కాబట్టి ఒక బ్రాండ్ హైదరాబాద్కి ఒక బ్రాండ్ తీసుకురావాలని తీసుకున్న నిర్ణయం అన్నమాట మీరు యాక్చువల్గా అందులో అసలు ఏమేమి ఉంటాయి ఏంటి అనేది కూడా మనం ఒకసారి ఆలోచిస్తే ఏంటంటే నేను చెప్పినట్టుగా ఫిఫ్టీ సిక్స్ మన రెవెన్యూ గ్రామాలు ఉండబోతున్నాయి మహేశ్వరం మహే మహేశ్వరం రెవెన్యూ గ్రామ ఆమనగల్లో రెండు గ్రామాలు అందుట్లో ఆమనగల్లో రెండు గ్రామాలు అట్లనే కడతల్లో ఆరు గ్రామాలు ఆచారంలో ఆచారం మంచాలలో మూడు గ్రామాలు ఇట్లాగా డిఫరెంట్గా కందుకూరుకు వచ్చే లెక్క ఏంటంటే అంటే ఎయిటీన్ గ్రా ఎయిటీన్ గ్రామాలు అట్లా తీసుకొచ్చారు అంటే ఆ గ్రామాలు తీసుకొచ్చి అక్కడే ఉంటే ఇంకోటి కారణం ఏంటంటే అక్కడే తీసుకురావడానికి కూడా కారణం ఏంటంటే అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటు ఒకటే ఒక అయితే అయితే ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరగా అప్రాక్సిమిటీ ఎప్పుడైనా కానీ ఏ డెవలప్మెంట్ సిటీ డెవలప్మెంట్ కూడా ఏంటంటే ఎప్పుడు ఎయిర్పోర్ట్ స్పెసిఫిక్గా డెవలప్మెంట్ బాగా జరుగుతుంది ఫ్యూచర్లో కూడా హైదరాబాద్ మీరు రాసి పెట్టుకోండి సౌత్లో మంచిగా డెవలప్మెంట్ రావడానికి అవకాశం ఉంది ఎందుకంటే ఎయిర్పోర్ట్ ఉంది అక్కడ ఎయిర్పోర్ట్కి సంబంధించినవి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఏరో సిటీ అక్కడ రాబోతుంది దీనికి సంబంధించిన అన్ని డెవలప్మెంట్ అద్భుతంగా ఉండబోతుంది ఇందుట్లో కూడా ఏంటంటే ఈ ఫ్యూచర్ ఎఫ్సిడిఏలో కూడా ఏంటంటే ఒక ఎయిట్ సిటీస్ని సపరేట్గా ఒక ఎకానమిక్ క్లస్టర్స్ ఒక ఇండస్ట్రీస్ క్లస్టర్స్ తీసుకురావాలి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ తీసుకురావాలి ఇండస్ట్రీస్ వాళ్ళంతా వాళ్ళు వచ్చేసి ఎస్టాబ్లిష్ వాళ్ళ కంపెనీస్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఒక సమగ్రమైన ప్లానింగ్తో ఇక్కడ అంటే ఇక్కడ మనకి మరొక హైదరాబాద్ అని అనుకోవచ్చా ఇక్కడ మనకి ఫోర్త్ సిటీ డెఫినెట్ అండి ఎందుకంటే అక్కడ నేను చెప్పినట్టుగా ఎయిట్ సిటీస్ రాబోతుంది ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ నియర్ అబౌట్ టూ హండ్రెడ్ ఏకర్స్ ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఇప్పుడు లీడింగ్ టెక్నాలజీ అనమాట అంటే హైదరాబాద్ ఒక ఏ హబ్ కూడా చేయాలని ఉంది అందుట్లో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది అక్కడ అట్లా ఆర్ఎండి ఇన్నోవేషన్ లేటెస్ట్ టెక్నాలజీకి సంబంధించినవి అన్ని అందుట్లో ఉంటాయి అనమాట అట్లనే మనకి స్పోర్ట్స్ సిటీ స్పోర్ట్స్ సిటీ కూడా ఏంటంటే అక్కడ డెవలప్ డెవలప్ అవుతుంది మోర్ దెన్ సెవెన్ సిక్స్టీ వన్ కిలోమీటర్ ఏకర్స్లో అక్కడ రాబోతుంది అందులో బీసీ బిసి సిసిఐ కూడా ఏంటంటే టూ సిక్స్టీ ఏకర్స్ అంటే ఇంటర్నేషనల్ లెవెల్లో క్రికెట్ స్టేడియం ఎస్టాబ్లిష్ అక్కడ ఏర్పాటు చేయాలని ఉద్దేశం అంటే చెప్తున్నాను ఒక గోల్ఫ్ సిటీని చేయాలి అంటే అన్నిటి విధంగా ఏ విధంగా ఇక్కడ హైదరాబాద్ ఇప్పటివరకు లేని కూడా అంత డెవలప్మెంట్ చేయాలి క్రికెట్ స్టేడియం కూడా వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ సీటింగ్ కెపాసిటీతో బీసీసీఐతో టాక్స్ జరుగుతున్నాయి సెవెన్ సిక్స్టీ వన్ ఏకర్స్ ఆఫ్ ది ల్యాండ్లో అట్లాంటి హెల్త్ సిటీ హెల్త్ సిటీ కూడా ఏంటంటే టూ థౌజండ్ ఏకర్స్లో రాబోతుంది హెల్త్ సిటీ కూడా చాలా ఇంపార్టెంట్ ఒక టూరిజం హబ్గా కూడా డెవలప్ అవుతుంది ఎందుకంటే ఇండియాలో ముఖ్యంగా హైదరాబాద్ ఈ ఏరియాలో కూడా ఏంటంటే ఏ కంట్రీలో లేనంత హెల్త్ కాస్ట్ అంటే ఏ ఏ రోగాన్ని ఏ ప్రాబ్లమ్స్ను కూడా ఏంటంటే హెల్త్ పరంగా కాస్ట్ ఆఫ్ ట్రీట్మెంట్ ఈజ్ వెరీ లెస్ అనమాట అందువల్ల దాన్ని ఎక్స్ప్లోర్ చేసుకోవాలి వై నాట్ వి టేక్ ఇట్ అనే విధంగా కూడా ఏంటంటే ఈ హెల్త్ సిటీని అక్కడ తీసుకురావటం అక్కడ ఉండవు దానికి సంబంధించిన అన్ని ఫెసిలిటీస్ హాస్పిటల్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్ని అక్కడ అక్కడ తీసుకురాబోతున్నారు అట్లనే ఇంకోటి లైఫ్ సైన్సెస్ హబ్ కూడా అక్కడ రాబోతుంది లైఫ్ సైన్సెస్ హబ్ ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ సెవెన్ ఇది వన్ ఆఫ్ ది మెయిన్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అండి ఆర్ఎన్డికి ఇండికి సంబంధించినవి అటు ఫామ్ హౌస్కి సంబంధించినవి బయోటెక్నాలజీకి సంబంధించినవి అన్నీ అక్కడ రాబోతున్నాయి కానీ ఇన్ వితౌట్ ఎనీ పొల్యూషన్ జీరో దీన్ని కూడా సిటీ ఈ సిటీని కూడా ఏంటంటే నెట్ జీరో కార్బన్ సిటీ కూడా అంటారు గ్రీన్ సిటీ అంటున్నారు అట్లానే స్మార్ట్ సిటీ అంటున్నారు ఇవన్నీ ఏంటంటే ఒకటే ఒక ఫీచర్స్ అనేది ఒక పేరులో మనకి ఏర్పడుతుంది అట్లనే ఎలక్ట్రానిక్ అండ్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ క్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ అంటే ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్స్ వస్తుందన్నమాట అంటే నేను చెప్పేది ఏంటంటే ఎంప్లాయిమెంట్ జనరేషన్ చేయ విధంగా ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ ఉంటుందో అక్కడ అభివృద్ధి ఉంటుంది ఎక్కడైతే అభివృద్ధి ఉంటుందో అక్కడ ఆల్రెడీ పీపుల్ వచ్చేసి అక్కడ స్టే చేస్తారు ఎప్పుడైతే అక్కడ స్టే చేస్తారో రియల్ ఎస్టేట్ మీద పరంగా కానీ అభివృద్ధి అనేది మళ్ళీ మౌలిక సదుపాయాలు అనేది కూడా చాలా అద్భుతంగా డెవలప్ అవుతుంది ఇది యాక్చువల్ ఇప్పుడు ఇది నీడ్ ఆఫ్ ది ఎవరు ఎందుకంటే మూడు సిటీస్లో ఇప్పుడున్న మూడు సిటీస్లో అనేది సాచురేషన్ పాయింట్కి వచ్చింది సార్ ఒక్కసారి ఫోర్త్ సిటీ ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి చూద్దాం అసలు అంటే ఆ మ్యాప్ ఎలా ఉంటుంది అసలు ఎలా వస్తుంది అనేది ఓకే డెఫినెట్ అండి ఈ ఫోర్త్ సిటీకి ఇప్పుడు ఇది ఇది గవర్నమెంట్ రిలీజ్ చేసిన మ్యాప్ అండి రీసెంట్గా అది ఓకే ఇది నేను చెప్పినట్టుగా ఏంటంటే సెవెన్ మండలాలు ఫిఫ్టీ సిక్స్ రెవెన్యూ గ్రామాలు ఇందుట్లో కూడా ఫోర్త్ సిటీలో కూడా ఏంటంటే నేను ఇంకోటి మ్యాప్ చూపిస్తాను మీకు ఓకే సో అవన్నీ అక్కడ మనకి కనిపించే ఓఆర్ఆర్ఎస్ చూడండి ఇది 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 ఇన్నర్ రింగ్ రోడ్డు ఇది ఔటర్ రింగ్ రోడ్డు ఇది రీజనల్ రింగ్ రోడ్డు ఇది ప్రపోజల్ రీజనల్ రింగ్ రోడ్డు ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు ఫోర్త్ సిటీ ఎక్కడ వస్తుంది యాక్చువల్గా నాగార్జున సాగర్ సాగర్ హైవేకి శ్రీశైల హైవేకి మధ్యలో ఒక ఇంకో సైడు ఔటర్ రింగ్ రోడ్డు ఇంకో సైడు రీజనల్ రింగ్ రోడ్ అంటే ఈ నాలుగు ప్రదేశాల మధ్యలో వస్తుంది అన్నమాట ఇది ఆల్రెడీ అంతకుముందు గవర్నమెంట్ కూడా ఫార్మా అనేది విధంగా చేశారు గోవింద్ ఇది యాక్చువల్గా ఫోర్త్ సిటీ మ్యాప్ ఇది చూసారు ఈ ఈ కలర్ ఉన్నది లైఫ్ సైన్సెస్ ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అండ్ సెవెన్ అట్లానే ఇది ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చర్ అడ్వాన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది త్రీ సిక్స్ ఫోర్ సెవెన్ ఏకర్స్ ఆఫ్ ది ల్యాండ్ అట్లానే ఈ రెడ్ ఉన్నది హెల్త్ సిటీ ఇది ఇది ఇప్పుడు ఎల్లో ఎల్లో ఉన్నది మూడు చోట్ల ఉన్నది చూసారు ఇది రెసిడెన్షియల్ టౌన్షిప్స్ రాబోతున్నాయి ఇక్కడే యాక్చువల్గా నేను చెప్పాను ఇందాక కూడా ఏంటంటే సంపద సృష్టి అనేది ఇక్కడ జరగబోతుంది సంపద సృష్టి అంటే మనం డెవలప్మెంట్ చేసి ల్యాండ్ని ల్యాండ్ రైతుల దగ్గర కూలింగ్ చేసుకొని దాన్ని డెవలప్మెంట్ చేసేసి వాళ్ళకి ఇవ్వాల్సిన ల్యాండ్ వాళ్ళకి ఇచ్చేసి మిగతా ల్యాండ్ని డెవలప్మెంట్ చేసి ఆక్షన్ ద్వారా కూడా రెవెన్యూ సంపాదించు అనేది మనం అంతకుముందు ముందు ప్రీవియస్గా చూసాం ఎక్కడెక్కడ కొన్ని న్యూపాలిస్ ఎక్కడ సంపద సృష్టించింది గవర్నమెంట్కి అట్లనే అదే కాన్సెప్ట్లో కూడా ఏంటంటే ఈ ఇక్కడ కూడా డెవలప్మెంట్ రాబోతుంది అనమాట ఇప్పుడు ఇది ఇది ఫర్నిచర్ హబ్బు ఇది వచ్చేలాగే ఏఐ సిటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీ అంటే డిఫరెంట్ కేటగిరీ ఏంటంటే ఒక సిటీ డెవలప్మెంట్ ఒక సిటీ మహా విశ్వనగరంగా డెవలప్ అవ్వాలంటే ఏమేమి కావాలి దానికి సంబంధించిన అన్ని ఇందుట్లో ఏర్పాటు చేసి డెవలప్ చేస్తున్నారు ఇంకోటి ఇందుట్లో కూడా మీరు చూస్తే ఏంటంటే మీరు గమనిస్తే మెయిన్ ఇప్పుడు మనకి ఇది రీజనల్ రింగ్ రోడ్ మెట్ కనెక్టివిటీ పరంగా కూడా ఎయిర్పోర్ట్కి అప్రాక్సిమేట్లీ ఫార్టీ కిలోమీటర్స్ ఆఫ్ డిస్టెన్స్లో ఉంది ఏది ఈ ఫ్యూచర్ సిటీ అంటే ఎయిర్పోర్ట్ దగ్గరే ఇది ఫార్టీ సిటీ ఫార్టీ కిలోమీటర్స్ ఇప్పుడు ఫార్టీ మినిట్స్ అనొచ్చు కానీ కనెక్టివిటీ అన్నీ పెరిగిన తర్వాత అట్లనే మె మెట్రో కూడా ఇక్కడ వరకు ఏది ఫ్యూచర్ సిటీ వరకు వస్తుంది అనమాట ఫార్టీ కిలోమీటర్స్ ఇంకోటి ఏంటంటే అద్భుతమైంది కొన్ని రేడియల్ రోడ్స్ అనేది డెవలప్ చేశారు ఇందుట్లో ఇందుట్లో ఈ ఫ్యూచర్ సిటీలో కూడా ఏంటంటే సిక్స్టీ రేడియల్ రోడ్స్ ఆల్రెడీ గవర్నమెంట్ అంతకుముందు ఒకప్పుడు అనౌన్స్ చేసింది సిక్స్టీ రేడియల్ రోడ్స్ ఓకే ఇవన్నీ ప్లాన్ ఇదంతా ఇప్పుడు ఇది ఇది రీజనల్ రింగ్ రోడ్డు ఇది ఇన్నర్ రింగ్ రోడ్ వీటి మధ్యన రేడియల్ రోడ్స్ కొన్ని కొన్ని లింక్ రోడ్స్ కూడా ఉన్నాయి మొత్తం సిక్స్టీ సిక్స్టీ నంబర్ ఆఫ్ రేడియల్ రోడ్స్ రాబోతున్నాయి అది వన్ థౌజండ్ సెవెన్ వన్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉండబోతుంది అనమాట ఇందుట్లో ఇప్పుడు ఇక్కడ చూడండి ఇది ఈ మ్యాప్లో మీరు చూస్తే ఇది గవర్నమెంట్ ల్యాండ్ అనమాట ఎక్కడా లేదు అంత ల్యాండ్ ఉందాక నేను చెప్పినట్టుగా ఈ ల్యాండ్ ఇదంత ఉంది ఎంత స్టేట్ ఉంది ఇదంతా ఏంటంటే ఇది ఇది వచ్చేలాకే ఇప్పుడు ఇది వచ్చే నాగార్జున సాగర్ హైవే ఇది రేడియల్ రోడ్డు ఒకటి ఫ్యూచర్ ఫ్యూచర్ సిటీలోనే ఇది రేడియల్ నంబర్ సెవెన్ ఎస్ సెవెన్ అనమాట ఇది ఇది వన్ ఫిఫ్టీ ఫీట్ ప్రపోజల్ రేడియల్ రోడ్డు అట్లనే ఇదిగొచ్చేలా ఏంటంటే ఈ ఇదొక ఇదొక రేడియల్ రోడ్డు ఇది త్రీ థర్టీ ఫీటు ప్రెస్టీజియస్ యాక్చువల్గా రోడ్ అనమాట యాక్చువల్గా దీన్ని ఎందుకు డెవలప్ చేయబోతున్నారంటే ఇది దీని పేరు కూడా అంటే రతన్ తాటా గ్రీన్ ఫీల్డ్ హైవే పెట్టారు యాక్చువల్గా ఇక్కడే సంపద కూడా సృష్టించింది అటు సైడ్ ఇటు సైడ్ ఆల్మోస్ట్ సిక్స్ కిలోమీటర్స్ వరకు ఏంటంటే రిలీజ్ దాన్ని డెవలప్ చేసేసి కొంత అంటే ఇక్కడ చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఇవన్నీ రావడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి అయినప్పటికీ అక్కడ ఉన్న వాళ్ళకి మా ల్యాండ్స్ పోతున్నాయి సో మాకేమైనా నష్టం ఉంటుందేమో అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు సో వాళ్ళకి అంటే ఎలాంటి గ్రోత్ ఉంటుంది అంటే వాళ్ళకి ఎలా అనుకూలంగా ఉంటుంది ఇప్పుడు వాళ్ళకైతే ఇప్పుడు సిక్స్టీ ఫార్టీ పర్సెంట్గా పూలింగ్ ఎవరించారంటే సిక్స్టీ పర్సెంట్ రైతులకి ఫార్టీ పర్సెంట్ గవర్నమెంట్ తీసుకునే డెవలప్ చేసిన తర్వాతనే అగ్రిమెంట్ అయింది దా దాంతో పాటు కొన్ని కొన్ని ఏరియాస్లో ఇంత ప పర్యాకర్ ఇంతని ఇక్కడ అలాట్మెంట్ నీర్ కన్పేట దగ్గర నేను మన వెళ్ళటం జరిగింది సిక్స్ హండ్రెడ్ ఏకర్స్లో వాళ్ళకి ఎవరైతే రైతులు ఇందుట్లో కోల్పోయారో వాళ్ళకి ల్యాండ్స్ ఇస్తున్నారు అక్కడ ఆల్రెడీ డెవలప్మెంట్ చేస్తున్నారు ఆల్రెడీ అంద రోడ్స్ నా దగ్గర ఫొటోస్ కూడా ఉండే దానికి సంబంధించిన రోడ్స్ రోడ్స్ డెవలప్ చేస్తున్నారు ఎక్సలెంట్ సి అది ఎగ్జాక్ట్గా మీకు పవర్ గ్రిడ్ ఉంది కదా పవర్ గ్రిడ్ ఫోర్ హండ్రెడ్ కేవీ పవర్ గ్రిడ్ అమెజాన్ దగ్గర అనమాట అక్కడే వస్తుంది సో అదే విధంగా రేట్స్ ఎలా ఉండకూడదు అంటే ఇప్పుడు ఫోర్త్ సిటీ దగ్గర ల్యాండ్ తీసుకుందాం అనుకునే వాళ్ళకు ది బెస్ట్ ఆప్షన్ అంటారా ఇప్పుడు బెస్ట్ ఆప్షన్ డెఫినెట్ అండి ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు ఏంటంటే ఇనిషియల్గా ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో వాళ్ళకే రిటర్న్స్ ఎక్కువ ఉంటుంది వెరీ సింపుల్ ఒక నెంబర్ వన్ నెంబర్ టూ ఏంటంటే అక్కడ ఇప్పుడు డెవలప్మెంట్ స్టార్ట్ అయింది ఇప్పుడు డెవలప్మెంట్కి ఎవరికి అందరికీ తెలియ కానీ ఇన్వెస్టర్స్ ఎవరైతే హయ్యర్ ఆఫీషియల్స్ ఉండారో బిజినెస్ మ్యాన్స్ ఉండారో పొలిటీషియన్స్ ఉండారో వీళ్ళు ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ అయింది అక్కడ స్టార్ట్ చేశారు ఎక్కడెక్కడ నేను చెప్పాను కదా ఇందాక మీకు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎక్కువ ఎక్కడ వస్తుంది ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ లైఫ్ సైన్సెస్ ఆఫ్ దగ్గర ఈ రెండింటిని బేస్ చేసుకొని అక్కడ వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్డు ఒకటి ఉంది ఇప్పుడు టూ హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఎక్కడి నుంచి మీరు కొత్తూరు విలేజ్ నుంచి ఆచారం వరకు టూ హండ్రెడ్ ఫీట్ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రోడ్డు అక్కడ తీసుకుంటే ఆ రోడ్డుకు తీసుకుంటే ఇనిషియల్గా కూడా కొన్ని కొన్ని వెంచర్స్ ఉన్నాయి అక్కడ థర్టీ థౌజండ్ పర్ స్క్వేర్ యార్డ్స్ ఉన్నాయి అట్లా నెమ్మదిగా అట్లా వెళ్ళి వెళ్ళాక ఏంటంటే ప్రదేశాల్లో ఫిఫ్టీన్ థౌజండ్ పర్ స్క్వేర్ యార్డ్స్ ఉన్నాయి ఇంకా కొన్ని ప్రదేశాల్లో జనాలు ఇంకా ఎక్స్ప్లోర్ చేయని ప్రదేశాల్లో ఈవెన్ సెవెన్ థౌజండ్ పర్ స్క్వేర్ యార్డ్ కూడా ఉన్నాయి ఏది వన్ ఫిఫ్టీ ప్రపోజల్ రేడియల్ రోడ్ వన్ ఫిఫ్టీ ఫీ స్క్వేర్ యార్డ్ వన్ ఫిఫ్టీ ఫీట్ రోడ్ ఉంది చూసారు రేడియల్ దానికి అది ఏది నందివర్ధన్ నందివర్ధన్ దాని దగ్గర చాలా దగ్గర సెవెన్ థౌజండ్లో కూడా ఈరోజు కూడా మనకి అవైలబులిటీ ఉంది అది మంచిగా పొటెన్షియల్ ఇప్పుడు మీకు ఇటు తీసుకునే ఎక్కువ రేటు తీసుకున్నా కానీ ఇటు ఈ ప్రాంతాల మనం ఎక్స్ప్లోర్ చేసేసి పొటెన్షియల్ ప్రాంతాల్లో మంచి ఏరియాస్లో మనం తీసుకుని రావండి డెఫినెట్గా మంచి రిటర్న్స్ ఉండబోతాయి సో చూసాం కదా ఫోర్త్ సిటీ అంటే ఎలా ఉందో సో అంటే మనకి నార్మల్గా చూస్తూ ఉంటాం కొన్ని దగ్గర చాలా మంచి యూనివర్సిటీస్ ఉంటాయి కాలేజెస్ అదేవిధంగా ఇంకొక చోట హాస్పిటల్స్ అని ఉంటాయి కానీ అన్నీ కలిపితేనే ఫోర్త్ సిటీ ఇక్కడ అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి సో ఇక్కడ హాస్పిటల్స్ అండ్ పెద్ద పెద్ద హోటల్స్ యూనివర్సిటీస్ అంటే మంచి మంచి కాలేజెస్ ఇంకా ఫార్మాసిస్ ఫార్మాసిటీస్ ఇలాంటివి చాలా రకాలుగా అయితే ఇక్కడ అయితే డెవలప్ అయితే కాబోతుంది ఇక్కడ ఎవరైతే ల్యాండ్ తీసుకుందాం అనుకుంటున్నారో సో ఏమాత్రం ఆలోచించకుండా అయితే తీసుకోండి ఇంకా ఫ్యూచర్లో చాలా డెవలప్ కాబోతుంది తొందరలోనే ఇంకా అది చాలా మనకి గ్రోత్ కూడా అవ్వబోతుంది అంటే మనకి ఏదైనా ల్యాండ్ తీసుకున్నా కానీ ఈజీగా ఇంకా అంటే జస్ట్ వన్ ఇయర్లోనే ఎక్కువ రేట్ పెరగబోతుంది కాబట్టి సో మీకు కూడా మంచి చాయిస్ అయితే ఉంటుంది ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నన్ను కాంటాక్ట్ చేయొచ్చండి యూ కెన్ గెట్ ఇట్ గుడ్ రిటర్న్స్ యాక్చువల్లీగా మీ ఆల్రెడీ నేను మొన్న రీసెంట్గా వెళ్ళిన తర్వాత కూడా ఏంటంటే మంచి ఈవెన్ లోకల్ లీడర్స్ కూడా మనం పెట్టుకున్నాము ఇక మీ కనుక ఏదైనా డౌట్ ఉంటే మాత్రం ఇక్కడ కింద స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ ఉంది కదా దానికైతే కాల్ చేయండి Thank you so much. Thank you. Thank you.